ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం అనుకరించి తీరాలమ్మ. రచన బి స్వాతి కరుణాకర్. ఓనమాలు నేర్పించే ఓరిమిగల అమ్మ, పూరి గుడిసె అయినా పుట్టెడు దుఃఖంలో ఉన్న బిడ్డ బాగు కోసం బాధలన్నీ మరిచి కలం చేత పట్టుకొని మారెను సరస్వతి. ఆకలి దప్పికలను తీర్చే అన్నపూర్ణగా మారి విరామం లేని నీవు విద్యాబుద్ధులు చెబుతూ తీర్చిదిద్దుతున్నావు తనయుని భవితను. సర్వస్వం ధారపోసి సద్బుద్ధిని బోధిస్తూ పసితనం నుండి సుగుణాలను అలవరుస్తూ విజ్ఞానం అందించే విజయుడిని చేయాలని ఆకాంక్షిస్తూ ప్రతి తల్లి కోరిక ఇదేనని చాటిస్తూ ఆదర్శమవుతున్నావు ప్రతి మహిళా జీవితాన. ఆదర్శం నీవమ్మ, అనుకరించి తీరాలమ్మ. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.